చక్కగా కాళ్ళు కడిగి కన్యాదాన సహస్రపాదాక్షిశిరోరబాహవే సహస్రనామ్నే యద్భూతం యశ్చ భవ్యో కృతామృతత్వశేషానః విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోద్భవదయ పురుషః పాదోస్యేహావమాత్మనః తదో విరాడజాయత విరాజో అధిపురుషః ప్రజాతో అద్య నిశ్చిత పద్భ్యాం భూమిమదో పునః యత్పురుషేణ హవిషాద్యం గ్రీష్మయుగ్మస్య రక్తమిః సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమితక్షయే తస్మాద్యజ్ఞా సర్వవృతः ఉతः సామాని జగ్నిరే చందావంశి జగ్నిరే తస్మాత్ యదస్బ్రహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతः ఊరోదకస్య యద్వైస్యः పద్భ్యాం సూత్రాభ్యా ఆసీదంతరిక్షం శ్రీ విష్ణోర్ధ్వం సమవర్తత. ఒక రెండు మాటల్లో తెలుసుకుందాం. ఆ రామచంద్రమూర్తి మరి విశ్వామిత్రుడి అనుగ్రహం చేత విశ్వామిత్రుడితో కలిసి ఆనాడు ఆ యొక్క ఈ రామ లక్ష్మణులిద్దరూ కూడా ప్రయాణమయ్యారు. అలా ప్రయాణమైన తర్వాత కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ రామచంద్రమూర్తి యొక్క పాదము ఒక రాయికి తాకింది. సావధాన సులగ్నే సావధాన లక్ష్మీ సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. మీ యొక్క భక్తులైనటువంటి పట్టు వస్త్రద్వయం ఓం ఇమం వస్త్రాన్ని వామసావధాన. శుభముహూర్త ఇత్యనుగృహ్ణంతో భజంత్రీడు బోర్డు వాయించం ఏద శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం. ఆమెకి శాపం విమోచనమైంది. ఆమె శరీరం అంతా కూడా ఒక బొల్లి అనేటువంటిది ఉంటుంది. ఆ బొల్లి వ్యాధి చర్మ వ్యాధులు తొలగేదానికోసంగా ఆ యొక్క కాడిమానుకుండా వేయడం జరుగుతుంది. అలా వేయడం ద్వారా ఆమెకున్నటువంటి బొల్లి వ్యాధి అంతా కూడా తొలగిపోతుంది. చర్మ వ్యాధులు ఎవరైనా ఉంటే ఇప్పుడు మనం చేసిన విషయాన్ని కార్యక్రమాన్ని దర్శించి కనుక ఉంటే వారందరికీ ఆ చర్మ వ్యాధులు కూడా కోరుచూ ఉన్నాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ అర్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణే నమోస్తుతే. ఓం నమః వికృత్యే అయోధ్యాపురి బాలరామ వరద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రక్షాన్నాయామి, నమస్కారం సమర్పయామి. అనేన శ్రీ సవాక్యే కరిష్యమానః భజంత్రులు గోటు వాయిద్యమయ్యా. కూడా మైక్లో చెప్తారు ఆ రోజు అక్కడ. అర్థమైందా? గోటుతో వచ్చినటువంటి వాళ్ళందరి పేర్లు కూడా మైక్లో చెప్తారు ఇక్కడ. గోవింద గోవింద.
దుష్టవనేన దుష్టునా.